తప్పకుండా దేవుడు నీకు సమృద్ధి ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో కొరతలు ఉండవు. ఇంకా నీ జీవితంలో తక్కువ అనేది ఉండదు. నువ్వు నీ దగ్గర కొద్దిగా ఉంది, ఆ కొద్దిగాలోనే దేవునికి ఇస్తున్నావు, అది దేవుడు చూసి సంతోషిస్తాడు. ఆమె దగ్గర కొద్దిగా ఉంది, పేద విధవరాలు, ఇంకా లేదు, బ్రతికే లేదు, తిని మరణించాలనుకున్నారు వాళ్ళు. చూడండి, ఆ కొద్దిగాలోనే ఒక రొట్టె చేయంటున్నది. కొద్దిగా చిన్న రొట్టె, కొద్దిగా నీకుంది, ఆ కొద్దిగాలో నువ్వు ఇస్తావు, ఇవ్వాలి. దేవుడు చూడండి సమృద్ధిగా ఇస్తాడు. నీ జీవితం అంతా తిన్నా నీకు తరిగిపోని సమృద్ధి దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితం అంతా ఎంత చేసినా ఖర్చు పెట్టినా తరిగిపోని సమృద్ధిని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. కాబట్టి మనమందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, ఖచ్చితంగా ప్రభువా నేను మీ మాట వింటానయ్యా. అందరూ మోకరించి చూడండి, అవును తండ్రి నేను మీ మాట వింటాను. అందరూ తీర్మానం చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, చేస్తాడు దేవుడు. అందరూ ప్రార్థన చేసుకొనండి. ఎవరు మౌనంగా ఉండకూడదు. దేవుడు చేస్తాడు, దేవుడు ఇస్తాడు. నీ జీవితంలో అద్భుతం దేవుడు చేస్తున్నాడు. నీ జీవితంలో సమృద్ధిని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో తరగని సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. కానీ ఒకటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు లొంగిపోవాలి. నీ ప్రవర్తనకు అధికారి దేవుడు ఉండాలి. ఉంటానయ్యా అని నోరు తెరిచి ప్రార్థన చేసుకొనండి. స్తోత్రములు తండ్రి. విన్న మాటలు అందరి జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి నాయన. ఈ వాక్యం వింటున్న వారందరి జీవితాలలో సమృద్ధి దయచేయండి. ఎవరైతే నేను దేవునికి లొంగుతాను, దేవునికి అధికారిగా పెట్టుకుంటాను అని ప్రార్థిస్తున్నారో వారి జీవితాలలో సమృద్ధి కలుగునుగాక. ఆమేన్. ప్రతి ఆర్థిక సమస్యలు తొలగిపోవునుగాక. ఆమేన్. దేవుడు సమృద్ధి దేవుడు వారికి దయచేయునుగాక. కుటుంబములో ఉన్న ప్రతి అడ్డులు దేవుడు తొలగించునుగాక.
కుటుంబంలో ఉన్న వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఆటంకాన్ని దేవుడు తొలగించునుగాక. ఆమేన్. వారి జీవితాలలో దేవుడు సరాలము చేయునుగాక వారి త్రోవలను. ఆమేన్. వారి జీవితాలలో దేవుడు ఆరోగ్యమును కలగచేయునుగాక, అనుకున్నది నెరవేర్చునుగాక. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అలాగే అందరూ మోకరించునండి. అలాగే మోకరించి మనం మళ్ళీ వర్తమానం ఉంది విందాం. ప్రార్థన చేసుకుంటుండాలి. అలాగే.
ప్రార్థించుకుందాం. స్తోత్రములు స్తోత్రములు తండ్రి. వాక్యాన్ని బోధిస్తుండగా మీ దాసురాలను ఈ దీనురాలను ప్రభా మీ సిలువ చాటున మరుగుపరిచి మీరుండి మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ మీరుండి మాట్లాడి మీరే మహిమ పొందమని అడుగుచున్నాము, ఉన్నది ఉన్నట్టు బోధించమని అడుగుచున్నాం తండ్రి. నాయన మరి ముందు విన్న వర్తమానమును బట్టి ప్రభా మేము నడుచుకునే కృపను ధన్యతను మాకందరికీ దయచేసి.